భక్తులందరికీ నమస్కారం. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. శివరాత్రి లోపు ఈ కథ విన్నవారికి సకల పాపాలు తొలగిపోయి ఆ పరమశివుడి అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి తప్పకుండా వినవలసిన కథ. కృతకాలం ఆరంభం నాటి కథ ఇది. బ్రహ్మలోకంలో దిక్పాలకుల సమావేశం జరుగుతూ ఉంది. ఆ సమావేశానికి విశ్వకర్మ కూడా ఆహ్వానింపబడ్డాడు. ఆయన కుమారుడు పూర్ణనాభుడు. లేకలేక కలిగిన సంతానం. ఆయన కుమారుడు తను కూడా తండ్రితో వస్తానని మారాం చేశాడు. అందుకు విశ్వకర్మ తనతో పాటు బ్రహ్మగారి లోకానికి తీసుకుని వెళ్ళాడు. అప్పుడు బ్రహ్మగారిని చూసి ఊర్ణనాభుడు, ఆయన ఏం చేస్తారు అని తండ్రిని అడిగాడు. అందుకు విశ్వకర్మ, ఆయన సృష్టి చేస్తారు అని చెప్పాడు. అయితే మనం కూడా చెయ్యొచ్చు కదా అని అన్నాడు. అందుకు తండ్రి, మనం చేయరాదు, బ్రహ్మగారు మాత్రమే చెయ్యాలి. అలా ఎందుకు చెయ్యకూడదు? నేను కూడా చేస్తాను, నేను కూడా జీవులను సృష్టిస్తాను అని చెప్పి జీవులను సృష్టించాడు. అది గమనించిన బ్రహ్మగారు ఊర్ణనాభుణ్ణి, నీవు చేస్తున్న పని ఏమిటి అని అడిగాడు. అందుకు ఊర్ణనాభుడు, మీరు చేస్తున్న పని నేను చేస్తున్నాను, ఏం తప్ప అని అన్నాడు. అందుకు కోపగించిన బ్రహ్మగారు, నీవు భూలోకంలో సాలెపురుగుగా జన్మించు అని శపించాడు. తన తప్పు తెలుసుకున్న ఊర్ణనాభుడు బ్రహ్మగారి కాళ్లపై పడి శరణు వేడాడు. అందుకు శాంతించిన బ్రహ్మగారు, నీవు భూలోకంలో పరమశివుణ్ణి ఆరాధించి అతనిలో ఐక్యం చెందుతావు అని చెప్పాడు. శాప ఫలితంగా ఉన్నప్పుడు ఒక బిల్వ వృక్షంపై సాలెపురుగుగా పుట్టాడు. తను సాలెపురుగుగా మారిన తన పూర్వజన్మ జ్ఞానం పోలేదు. ఆ శివయ్య ఎక్కడ ఉంటాడో, ఆయనను ఎలా చేరాలో అని పరిపరి విధాలా ఆలోచిస్తూ ఉంది. ఇంతలో ఒక శివభక్తుడు శివపూజకై మారేడు దళాలు కోయటానికి అక్కడకు వచ్చాడు. పూర్ణనాభుడు ఆ మారేడు దళాలలో చేరి శివభక్తునితో పాటు శివయ్య దగ్గరికి చేరాడు. తనకు శివయ్యపై అపరిమితమైన భక్తి ప్రవర్తులు ఏర్పడ్డాయి. అప్పుడు ఆ శివలింగం ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ ఉంటున్నది. ఎలాగో తన పూర్వజన్మ స్మృతి కారణంగా శివయ్యకు ఒక ఆచ్ఛాదనగా ఒక గూడును అల్లింది. తదుపరి చిన్న చిన్న ప్రాకారాలు అల్లింది. ఈ గూళ్ళు మంచు బిందువులతో తడిసి ఎండకు ముత్యాల పందిరిలాగా మెరిశాయి. అప్పుడప్పుడు వీస్తున్న పెనుగాలికి ఆ గూళ్ళు తెగిపోయేవి. అయ్యయ్యో, తన శివయ్యకు ఆచ్ఛాదన లేకుండా పోతుందే అని తెగిన దారాలను మళ్ళీ మళ్ళీ అతికిస్తూ ఉండేది. ఊర్ణనాభుడి భక్తికి ఓపికకు మెచ్చిన శివుడు ఒకనాడు దానిని పరీక్షించదలచాడు. అనుకున్నదే తడువుగా ఆలయంలో గల అఖండ జ్యోతిని పెంచి ఊర్ణనాభుడు అల్లిన సాలెగూడును దహించి వేశాడు. మళ్ళీ ఓపికతో కష్టపడి శివయ్యకు గూడు అల్లింది. కానీ మళ్ళీ గూడు మంటలకు ఆహుతైపోయింది. ఇలా మాడిపోయినప్పటికీ ఊర్ణనాభుడు అల్లుతూనే ఉన్నాడు. కొంతకాలం గడిచింది. ఓపిక నశించింది. ఎలాగైనా ఆ దీపాన్ని మింగేయాలన్నంత కోపం వచ్చింది. వెంటనే ఆ దీపాన్ని మింగడానికి ప్రయత్నించగా పరమశివుడు తన చేతిని అడ్డుపెట్టాడు. ఊర్ణనాభ, ఆగు, నీ భక్తికి సంతోషించాను అంటూ ఆయన అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఊర్ణనాభుడు శివుని దర్శించగానే తన పూర్వరూపం వచ్చి తనకు ముక్తి ప్రసాదించమని, తన పేరు కూడా చివర చిరస్థాయిగా ఉండేలాగా వరం కోరుకున్నాడు. అందుకు సంతసించిన శివుడు సరే అని ఊర్ణనాభుణ్ణి తనలో ఐక్యం చేసుకున్నాడు. సాలెపురుగు శ్రీ అని కూడా పిలుస్తారు. ఆ రకంగా కృతయుగంలో కీటకమైన సాలెపురుగు కరుణించి కటాక్షించిన పరమశివుడికి మనం కూడా శంభో శంకర, హరహర మహాదేవ, శంభో భక్త శివశంకర అని మనసులో జేజేలు పలుకుదాం. ఇక కృతయుగం గడిచిపోయింది. త్రేతాయుగం మొదలైంది. చివరి దశకు చేరింది. అప్పుడు కాలుడు అనే మతోన్మాది ఉండేవాడు. వాడు ఒక శివరాత్రి పర్వదినాన శివ ఆరాధన చేయకుండా శివభక్తులను పరిహాసం చేస్తూ ఉన్నాడు. పరమ దయామయుడైన పరమశివుడు తనను దూషించినా పట్టించుకోడు. కానీ తన భక్తులను పరిహాసం చేస్తే ఆయన ఓర్వలేడు. అప్పుడు సాంబశివుడు కాలుణ్ణి రప్పించి తన భక్తులను దూషించిన కారణంగా నీవు నువ్వు పాటపాడు లోకం పాతాళలోకంలో జన్మించమని శపించాడు. కాలుడు తన తప్పును గ్రహించి పశ్చాత్తాపం చెంది శివుని కాళ్లపై పడి తన తప్పును మన్నింపు అని కోరుకున్నాడు. అందుకు ప్రసన్నుడైన శివయ్య, నీవు పాతాళలోకంలో సర్పంగా జన్మించి నన్ను సేవించి నా సాయుధ్యాన్ని పొందగలవని తెలిపాడు. శాప ఫలితంగా కాలుడు పాతాళలోకంలో జన్మించాడు. పాతాళలోకంలో సర్వ సంపదలు రాణులతో అనుభవిస్తూ సుఖంగా ఉన్నాడు. కొంతకాలానికి అతని పూర్వజన్మలో జరిగిన సంఘటన గుర్తుకు వచ్చింది. అతను శివయ్యను వెతుక్కుంటూ గజాననం చేరాడు. వెతకపోయిన తీగ కాలికి తగిలినట్లు ఒక చెట్టు కింద శివలింగాన్ని చూశాడు. వెంటనే అతనికి కర్తవ్యం బోధపడింది. ప్రతిరోజు ఐదు గంటలకు నిద్రలేచి విలువైన రత్నాలను, మణులను, మాణిక్యాలను తెచ్చి శివయ్యను పూజిస్తూ ఉన్నాడు. ఇదిలా ఉండగా ద్వాపరకాలం మొదలైంది. కైలాసంలోని ప్రమదగణాలలో హస్తి అని ఒక కింకరుడు ఉండేవాడు. అతడు పరమ అహంకారి. అతడు పరమశివుని దర్శనం చేసుకోవాలని బయలుదేరాడు. అక్కడున్న ద్వారపాలకులు శివపార్వతులు ఏకాంత సమయంలో ఉన్నారు.
వారిని దర్శించుకోవటం కుదరదు అని చెప్పాడు. వారి మాటలు కూడా లెక్కించకుండా శివపార్వతుల ఏకాంతంలో ఉండగా దర్శించుకున్నాడు. ఆగ్రహించిన శంకరుడు హస్తిని వినయ విధేయలు లేని కారణంగా భూలోకంలో మదపటేనుగువయ్యి పుట్టమని శాపమిచ్చాడు. శివుని శాప కారణంగా హస్తి మదపటేనుగై భూలోకంలో జన్మించింది. ఒకరోజది ఆడ ఏనుగులతో విహారం చేస్తూ గజకానకంలోని శివలింగాన్ని చూసింది. తన గత జన్మ స్మృతులు గుర్తుకు వచ్చాయి. ఆనందంతో పరవశించిపోయింది. శివయ్య మీద భక్తి ప్రవర్తులు పుట్టుకొచ్చాయి. వెంటనే తాను స్నానం చేసి తొండం నీ నిండుగా నీరు నింపుకొని చుట్టుపక్కల ఉన్న మారేడు దళాలను సేకరించి కలువ పూలను తెచ్చింది. అప్పటికే పెట్టియున్న రంగురాళ్లను తొలగించి తన తొండంతో తెచ్చిన నీటితో అభిషేకం గావించి మారేడు దళాలు కలువ పూలను శివయ్యకు అలంకరించింది. కన్నార్పకుండా శివయ్యనే చూస్తూ ఎంత అందంగా ఉన్నావయ్యా అని మురిసిపోయింది. మళ్ళీ రేపు వస్తానంటూ వెళ్ళిపోయింది. మరునాడు తెల్లవారింది. కాలుడు నిద్రలేచి శివయ్యను చేరాడు. తను పూజించిన మనులన్నీ నేలపాలై ఉండటం గమనించాడు. లింగంపై ఆకులు, అలమలు, ముండ్లు ఉండడం గమనించింది. తన మనసు కలత చెందింది. తాను ఎన్నో విలువైన మణి మాణిక్యాలు ఉంచితే ఎవడూ గిట్టనివాడు వాటిని తొలగించి చెత్తను తీసుకువచ్చి పెట్టాడు అనుకున్నది. కాలుడు ఆ చెత్తను తొలగించి తను తెచ్చిన మణిమాణిక్యాలు మరియు పచ్చలు తెచ్చి అలంకరించింది. అప్పుడే సూర్యోదయం కావటంతో ఆ మణులపై పడిన సూర్యకిరణాల కారణంగా శివలింగం వివిధ రంగులలో మెరిసిపోతుంది. ఆహా, ఈ రంగుల కాంతితో ఎంతో సుందరంగా ఉన్నావో అని సంతోషించింది. మరుసటి రోజు ఏనుగు వచ్చి చూసింది. తాను శుభ్రంగా అభిషేకం చేసి మారేడు దళాలు కలువ పూలతో పూజ చేస్తే ఎవడో దుర్మార్గుడు వాటిని తొలగించి రాళ్ళు రప్పలు తెచ్చి పెడుతున్నాడు అని ఎంతో బాధపడింది. వెళ్ళి మారేడు దళాలు ఎర్రని కలువ పూలు తెచ్చి మళ్ళీ అభిషేకం చేసి పూజ చేసుకుంది. ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఏనుగు పాముల పూజలలో మార్పు రాలేదు. పాము శివయ్యతో, ఏమయ్యా, నీకు నేను తెచ్చిన అమూల్యమైన మనుల కంటే ఆ చెత్త ఎక్కువైందా? నా పూజావ్రతం అంతా వ్యర్థమైపోయింది. శివయ్య, నా పూజ నీకు నచ్చలేదా? ఆ దుర్మార్గుడి చెత్త ఎక్కువైందా అని పరిపరి విధాలా బాధపడింది. ఎలాగైనా ఆ దుర్మార్గుణ్ణి అంతు చూడందే నా పగ చల్లారదు అనుకొని ఇల్లు చేరింది పాము. పాము పగతో తల్లడిల్లిపోయింది. రాత్రంతా పాము కోపం కారణంగా నిద్రపట్టలేదు. తన రాణులు తెచ్చి ఇచ్చిన పాలు సైతం తృణీకరించింది. ఇది ఇలా ఉండగా పాము వెళ్ళిన కొంతసేపటికి ఏనుగు రానే వచ్చింది. తన మనసు కోపంతో కుతుకుతలాడిపోయింది. అది కూడా శివయ్యను నిలదీసింది. నీకు నల్లరాళ్ళు, నల్ల కలువ, ఆ ఎర్రని రాళ్ళు, ఎర్ర కలువ, వాడెవడో రాళ్ళు పెట్టి పూజిస్తుంటే నీవెలా ఊరుకుంటున్నావయ్యా? అవునులే, నేను శుచిగా శుభ్రంగా తెచ్చి అభిషేకం చేయించి మంచి పువ్వులు, నీకు ఇష్టమైన మారేడు దళాలు తెచ్చి పూజిస్తూ ఉన్నాను. నా పూజ కన్నా వాడెవడో తెచ్చిపెట్టే రాళ్లే ఎక్కువయ్యాయిపోయాయి అని అంటూనే మళ్ళీ పూజ చేసింది. నేను ఎలాగైనా ఆ దుష్టుణ్ణి కనిపెట్టి అంతం చేస్తానని ప్రతిజ్ఞ చేసి వెళ్ళిపోయింది. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందో అని పాము, ఏనుగు ఎదురు చూస్తున్నాయి. రాత్రంతా నిద్ర లేకుండా ఉన్నాయి. పాము తన మనసులో తన పూజను భగ్నం చేస్తున్న వాడెవడైనా వాడిని చంపడమో లేక శివుని ఎదురుగా చావటమో అని తలపోసింది. అక్కడ ఏనుగు తన మనసులో ఎలాగైనా తన పూజను పాడు చేస్తున్నవాడు ఎవరైనా వాణ్ణి యమపురికి పంపడమో లేక తనను తాను పరమేశ్వరునికి అర్పం గావించుకోవటమో చెయ్యాలని అనుకుంది. అంతలో తెల్లవారింది. పాతాళం నుండి పాము బయలుదేరింది. చిన్నగా శివయ్యను చేరింది. తన మనసు కోపంతో ఊగిపోతుంది. ఆ దుర్మార్గుడైన వాడు నా పూజను పాడు చేశాడు.
శివయ్యపై వేసి ఉన్న మారేడు దళాలలో చిన్నగా మారిపోయి దాక్కుంది. ఏనుగు నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ శివలింగాన్ని చూసింది. నిన్న తాను చేసిన పూజ చెక్కు చెదరకుండా అలాగే ఉండటం చూసి ఎంతో సంతోషించింది. తన శత్రువు రాలేదు, భయపడి ఉంటాడు అనుకుంది. వెంటనే అది మారేడు దళాలు, ఎర్ర కలువలు తెచ్చి కలువ పువ్వులు కోసుకుంది. ఆడ ఏనుగులు తన వెంట రాకపోయినా తన మదన తాపము తీరిపోయింది. తామర తూళ్ళు తినకపోయినా తన ఆకలి పోయింది. మనసు ఆనందలోకాలలో విహరించసాగింది. తను పూజ చేయటానికి పూనుకుంది. నిన్నటి పూలు ఆకులు తొలగించడానికి సిద్ధపడింది. తొండాన్ని పానవట్టంపైకి పోనించింది. అదే అదునైన ఎదురు చూస్తున్న పాము దొరికాడురా అని తొండంలోకి దూరిపోయింది. ఏనుగు అది గమనించేలాగా తలలోకి దూరిపోయింది. ఆ అనుకుని ఆ సంఘటనకు బిత్తరిల్లిన ఏనుగు దిక్కులు పిక్కటిల్లేలా గీంకారం చేసింది. ఆ శబ్దానికి అరణ్యంలోని జంతువులన్నీ కలవరపడ్డాయి. దిక్కుతోచని స్థితిలో ఏ దిక్కుకు పరిగెత్తాలో తెలియక పరిగెత్తుతున్నాయి. ఆ బాధను భరించలేక ఏనుగు కనపడిన చెట్టుకు తన తలను బాదుకుని సాగింది. అయినా తలనొప్పి తగ్గలేదు. తను ఆ బాధ భరించలేక చావటం ఖాయం, నేను చచ్చినా పాము మాత్రం బ్రతకకూడదు అని తన తొండాన్ని మెలిపెట్టింది. వెంటనే తన పక్కనే ఉన్న పెద్ద బండకేసి తన తల బాదుకోసాగింది. ఆ ఘటనకు లోపలున్న పాము చనిపోయింది. ఏనుగు తల పగిలి రక్తపు మడుగులో పడిపోయింది. ఉత్తర క్షణంలో పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమయ్యారు. వారిని ఆశీర్వదించారు. అవి రెండు ప్రథమ గణాలుగా మారిపోయాయి. ఆ ప్రథమ గణాలు శివపార్వతులను ఎన్నో రీతులుగా స్తుతించారు. ఆమె
మాకీ జన్మలు చాలు, నీలో ఐక్యం చెందాలి, మా పేర్లు స్థిరస్థాయిగా నిలిచిపోయేటట్లుగా చెయ్యి అని ప్రార్థించారు. అందుకు సంతోషించిన పరమశివుడు అలాగే అని అన్నాడు. కృతయుగంలో సాలీడు, త్రేతాయుగం, ద్వాపరయుగంలోని పాము, ఏనుగుల పేరు వచ్చేలా శ్రీకాళహస్తి అనే పేరు ఏర్పడింది. శివపార్వతులు సైతం శివలింగంలోకి ప్రవేశించారు. మూడు మూగుజీవులు మూడు గణాలకు ప్రతీకలు. సాలీడు సత్వగుణానికి, పాము, ఏనుగులు రజో తమో గుణాలకి కలిగి ఉన్నాయి. ఈశ్వరుడు త్రిగుణాతీతుడు. శ్రీకాళహస్తి క్షేత్రంలో పరమశివుడు శ్రీకాళహస్తి ఈశ్వరుడుగా ప్రసిద్ధి పొందాడు. కాశీలో మరణిస్తే పుణ్యం, శ్రీకాళహస్తిలో కాలు మోపితేనే పుణ్యం. ద్వాపరయుగంలో పాండవుల అరణ్యవాస కాలం నాటి ఉదాంతం కూడా ఈ క్షేత్ర చరిత్రతో ముడిపడి ఉంది. అర్జునుడు అరణ్యవాసం సమయంలో పాశుపతాస్త్రం పొందటానికి ఇంద్రకీలాద్రి పర్వత శ్రేణులలో తపస్సు గావించాడు. ఆయన శక్తిని పరీక్షించి చూడాలని సాంబశివుడు కిరాతకుని వేషం దాల్చాడు. పథకం ప్రకారమే ముఖాసురుని వరాహ రూపం దాల్చమని శివుడు ఆజ్ఞాపించాడు. శివయ్య కిరాతక రూపం దాల్చగా ప్రథమ గణాలు కోయలుగా మారారు. శివుని ప్రేరణతో వరాహం అర్జునుడి తపస్సు చేసే స్థలానికి వెళ్ళింది. అక్కడున్న మునులు కలవరపడే విధంగా అది బీభత్సం సృష్టించింది. మునులు కోరుకోగా అర్జునులు వరాహంపై బాణాలు సంధించారు. వరాహం నేలకూలింది. శివుని లీల మరి రెండు బాణాలు ఆ పంది నోటిలోకి ఉన్నాయి. అప్పుడు అర్జునుడు వరాహాన్ని సమీపించగా ఇంతలో కిరాతకుడు అక్కడికి వచ్చి ఆ వేట నాది అని పలికాడు. అందుకు అర్జునుడు మొదట నేను బాణం వేశాను అంటే కిరాతకుడు నేనే బాణం వేశాను మొదట అని అన్నాడు. అందువలన ఇద్దరి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఎవరి బలాలు ఏంటో తేల్చుకుందాం అని అనుకున్నారు. ఇద్దరి మధ్య పోరు హోరాహోరీగా సాగింది. అప్పుడు శివుడు తన మాయచేత అర్జునుని బాణాలను మాయం చేశాడు. వెంటనే అర్జునుడు తన విల్లును తీసుకొని కిరాతకుని తలపై మోదబోగా శివుడు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు అర్జునుడు శివుణ్ణి అనేక విధాలుగా ప్రార్థించి తన అజ్ఞానాన్ని మన్నింపమని వేడుకున్నాడు. తనకు పాశుపతాస్త్రంతో పాటు మోక్షాన్ని కూడా ప్రసాదించమని కోరుకున్నాడు. అందుకు పరమశివుడు జ్ఞాతి వధకాంక్షించినందున ఈ జన్మలో మోక్షం కలగదని, మారు జన్మలో కిరాతకుడుగా జన్మించి తన సాయుజ్యం పొందగలవని అంతర్ధానమయ్యాడు.
కనుక అర్జునుడు మరుజన్మ ఎత్తవలసి వచ్చింది. ఇదిలా ఉండగా మణిమంతుడు అను యక్షకుడు విచక్షణారహితంగా కనబడిన జంతువులను చంపి ఆనందం పొందుతూ ఉండేవాడు. అది గమనించిన నందికేశ్వరుడు అతనిని భూలోకంలో కిరాతుడుగా జీవింపమని శపించాడు. శాప విమోచనం కోరగా, నీకు ఒక కోయ స్త్రీ వలన ఒక మహర్జాతకుడు కలిగిన పిమ్మట నీకు ముక్తి లభిస్తుంది అని తెలిపాడు. అది ఒక సుందర అడవి ప్రాంతం. అక్కడ ఉన్నదొక గూడెం. ఆ గూడానికి నాయకుడు నాదనాథుడు. నాదనాథుని భార్య తందే. తందే ఎప్పుడూ చిరునవ్వులు చిందిస్తూ ఉండేది. గూడెంలో ఆమె అంటే అందరికీ ఎంతో గౌరవం. ఆమె నాదనాథుని మనసెరిగి ప్రవర్తిస్తూ ఉంటుంది. వారికి పెళ్ళయ్యి చాలా కాలమయ్యింది. ఇంకా పిల్లలు కలగలేదు. వారు ఏనాడూ బాధపడలేదు. ఒకరోజు వారి దేవతను పూజించారు. పరమశివునికి పూజ గావించారు. ఆ రోజు పున్నమి. వెన్నెల పిండి ఆరబోసినట్లుగా అడివంతా వ్యాపించింది. తందే ఆ రోజు ఇంకా ఇంకా చూడాలనిపించే విధంగా కనిపిస్తూ ఉంది. నాదనాథుని మదిలో ఏవో మధుర భావనలు పొడసూపాయి. వారిరువురి ఆలోచనలు భావాలు ఒక్కటయ్యాయి. ఆ రోజు వారికి మధురాతి మధురమైన అనుభూతి కలిగింది. తనువులు ఏకమైపోయాయి. కొన్ని రోజులకు తందే నాదనాథుని చెవిలో ఒక శుభవార్తను విన్నవించింది. ఆ మాట విన్న నాదనాథుని మనసు ఆనందంతో పొంగి పరవళ్లు తొక్కింది. ఇన్నాళ్లకు తన కోరిక తీరబోతుందని అనుకున్నాడు. అందరినీ పిలిచి ఆమెకు కావలసిన పదార్థాలు మరియు ఆమెను కాలు కింద పెట్టనీయకుండా చూడమని చెప్పాడు. తందే ముఖం రోజు రోజుకు వెలిగిపోతూ ఉంది. ఆమె శరీరం ఎన్నో మార్పులు చేర్పులు వచ్చాయి. నాదనాథుడు స్వయంగా తానే వేటకు వెళ్ళి అనేక రకాలైన జంతువులను వేటాడాడు. పుట్టతేనెను సేకరించాడు. తందేకు ఇష్టమైన వంటలు చేయించి పెట్టాడు. వారి ప్రేమకు గుర్తుగా ఒక శుభదినాన పండంటి మగబిడ్డకు ప్రసవించింది. ఆ గూడెమంతా కూడా ఆనందంతో నిండిపోయింది. పండుగ వాతావరణం నెలకొని ఉంది. బిడ్డడు పుట్టిన దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంది. ఆ పిల్లవానికి తిన్నడు అని పేరు పెట్టుకున్నారు. లేక లేక పుట్టిన బిడ్డడు అయినందువలన అందరూ అల్లారు ముద్దుగా చూసుకుంటూ ఆ బిడ్డను చూసుకుంటూ ఉన్నారు. పిల్లవానికి బొమ్మ, విల్లు బొమ్మ బాణాలతో విలువిద్య నేర్పించుతున్నారు. కానీ తిన్నని గురి తప్పేది కాదు. వాటితోనే తిన్నడు ఎగిరే పక్షులను కొట్టేవాడు. తిన్నని గురికి తల్లిదండ్రులు ఎంతో ఆశ్చర్యపడ్డారు. తన ఈడు పిల్లలతో జతకట్టి నాయకత్వ లక్షణాలు ప్రదర్శించేవాడు. తిన్నడు దినదిన ప్రవర్ధమానమగుచు యుక్త వయస్సులోకి అడుగుపెట్టాడు. తందే కొడుకును పెళ్లి చేసుకోమని అడిగింది. తిన్నడు ఏం చెప్పలేదు, మౌనంగా ఉండిపోయాడు.
చిన్నతనంలో తిన్నడి విలువిద్యను గమనించిన పెద్దలు ఈ పిల్లవాడు దేవుని పాలవుతాడే గాని తల్లిదండ్రులకు దక్కేవాడు కాదని చెప్పేవారు. పలు రకాల విల్లుంబులు వాడటంతో ఎంతో నేర్పు సాధించాడు తిన్నడు. బోయలు నాదనాథుని వద్దకు వెళ్ళి తిన్నడికి వేట పద్ధతులు నేర్పించాలని చెప్పారు. బోయగూడెంలో కాటిరేనికి జాతర జరుగుతుంది. కాటిరేని అంటే ఆ గూడెపు దేవత. ఏ పని మొదలు పెట్టాలన్నా అక్కడ జాతర జరగాల్సిందే. నాథనాథుడు జాతరకు చాటింపు వేయించాడు. మరుసటి రోజు జాతరకు అందరూ సిద్ధమయ్యారు. నాథనాథుడు తందే తలస్నానాలు చేసి మంచి బట్టలు కట్టుకున్నారు. వారి ఆచారం ప్రకారం రకరకాల దండలు ధరించారు. తిన్నడు స్నానం చేసి కాశీకొక ధరించాడు. విభూతి పూసుకున్నాడు. రక్షాబంధనం ధరించాడు. రకరకాల మూలికలతో కూడిన దండలను ధరించాడు. కాటిరేనికి రకరకాల పూలతో పూజ చేశాడు. తను వాడే విల్లుంబులను కాటిరేని వద్ద ఉంచి పూజించాడు. తదుపరి బోయిలంతా మద్యం సేవించి వారి ఆచారాన్ని అనుసరించి నాట్యం చేశారు. తదుపరి తిన్నడిని కాటిరేని అంత గొప్పవాడు కావాలని దీవించాడు. మరుసటి రోజు నాదనాథుడు అనుభవమున్న బోయలతో కలిపి తిన్నడును వేటకు పంపాడు. తందే అనేక రకాలుగా బుద్ధులు చెప్పి వేటకు సాగనంపింది తిన్నణ్ణి. తిన్నడు మిగిలిన బోయలు దట్టమైన అడవిలోకి వెళ్ళారు. రకరకాల జంతువులను వేటాడారు. తిన్నాడు. ఎగిరే పక్షిని, పరిగెత్తే లేడిని గురిచూసి కొట్టాడు. అతనితో వెళ్ళిన బోయులందరూ అతన్ని వేటాడే పద్ధతిని చూసి అబ్బురపడ్డారు. అనేక రకాల క్రూరమృగాలు, రకరకాల పక్షులను వేటాడి తిన్నడు నాదనాథునికి పంపించాడు. వేటకు వెళ్ళిన వారు వేట కొరకు దట్టమైన అడవిలో పది రోజుల కంటే ఎక్కువ రోజులు ఉండిపోతారు. వారు మొదటి రోజు బోయలంతా అడవిలోనే జంతువులు కాల్చి తిన్నారు. బాగా కాలిన మాంసపు ముక్కలను పుట్టతేనెలో నంచుకొని తిన్నారు. అక్కడే వేసుకున్న డేరాలలో నిద్రపోయారు. ఉదయాన్నే తిన్నడు బయటకు బయలుదేరాడు. ఒక మృగం కూడా కొట్టలేకపోయాడు. సూర్యుడు నడినెత్తి మీదకు వచ్చాడు. ఒక్క వేట కూడా దొరకలేదు. ఒక జంతువు కనబడుతుంది. బాణం వేయగానే తప్పించుకుంటున్నాయి. గురి తప్పుతూనే ఉంది. ఏం చెయ్యాలో తోచలేదు. తిరిగి తిరిగి బాగా అలసిపోయాడు. విపరీతమైన అలసట కలిగింది. పక్కనే ఉన్న చెట్టు కింద పడుకున్నాడు. వెంటనే నిద్ర పట్టేసింది. నిద్రలో తిన్నడికి ఒక కల వచ్చింది. కిరాతక వేషంలో శివయ్య కనిపించాడు. తన వద్దకు రమ్మని పిలిచినట్లుగా అనిపించింది. మెలకువ వచ్చిన తిన్నడు ఆ శివయ్య ఎక్కడ ఉన్నాడో అని వెతకసాగాడు. ఇంతలో అక్కడికి ఒక పంది వచ్చింది. దానిని కొట్టడానికి విల్లు పైకెత్తి బాణం వేశాడు. ఆ బాణాన్ని తప్పించుకొని పారిపోసాగింది. పట్టు వదలకుండా బాణాలు వేస్తూనే ఉన్నాడు. అది తప్పించుకుంటూ వెళ్ళి ఒక శివలింగం దగ్గరకు వెళ్ళి మాయమైపోయింది. తిన్నడు ఆ శివలింగాన్ని చూడగానే తన కలలో కనిపించిన రూపం లీలగా కనపడింది. తనకు కలలో కనపడిన రూపం తాను వెతుకుతున్న రూపం ఒక్కటే అని అనిపించింది. ఆ శివలింగాన్ని చూడగానే తనకెంతో కావలసిన వ్యక్తిని చూసిన విధంగా మనసు పులకరించిపోయింది. అడవిలో ఒంటరిగా ఒక్కడవే ఎలా ఉన్నావయ్యా? నాతో రా, వచ్చేయ్, నాతో పాటే ఉందువు గాని అని బ్రతిమాలాడు. కానీ శివలింగం నుండి ఎటువంటి జవాబు రాలేదు. అయ్యో, ఆకలిగా ఉందా? ఏమీ తిన్నట్లుగా లేవు. ఆకలిగా ఉందా? ఎప్పుడు తిన్నావో లేదో అని ఇప్పుడే వస్తాను అని వెళ్ళాడు. వెళ్ళినవాడు మంచి బలమైన పందిని చంపి బాగా కాల్చి కరుకట్లు తీసుకొని ఒక తామర దొప్పలో మరొక దొప్పలో తేనె తీసుకున్నాడు. పుక్కిటితో నీటిని తీసుకుని వచ్చాడు. పురుగులాంటి నడకతో వచ్చాడు. వస్తూనే తన పుక్కిటితో తెచ్చిన నీటితో శివలింగాన్ని కడిగాడు. కాలితో పానవట్టం పైన ఉన్న నిర్మల్యాన్ని తొలగించాడు. కింద కూర్చొని శివయ్యను తినమని బ్రతిమలాడాడు. కానీ శివలింగం నుంచి ఎటువంటి స్పందన రాలేదు. నువ్వు తినకపోతే నేను కూడా తినను అని భీష్మించుకు కూర్చున్నాడు. కొంతసేపటికి శివలింగం నుంచి రెండు చేతులు వచ్చాయి. అప్పుడు తిన్నడు తెచ్చిన మాంసపు ముక్కలను తేనెలో ముంచి శివయ్యకు అందించసాగాడు. సరిగ్గా కాలితో లేదో అని నోటితో కొరికి అందించసాగాడు. శివయ్య కూడా ఆనందంగా తినసాగాడు. కొన్ని రోజులు గడిచాయి. ఇదే విధంగా గడుస్తూ ఉంది. అక్కడ తిన్నడితో వచ్చిన బోయలు తిన్నడు కనపడకపోవటంతో వెతకటం మొదలుపెట్టారు. అతని జాడ తెలియలేదు. తిన్నడితో వచ్చిన బోయలు అతని జాడ కోసం వెతకసాగారు. వారు తెచ్చిన వేట కుక్కలు అతని జాడ పసిగట్టి తిన్నడిని గమనించిన బోయలు అతనిని తమతో పాటు రమ్మని పిలిచారు. ఎంత ఇంతకాలం ఏమైపోయావురా అని దిగులు పడ్డాము. చివరకు కనిపించావు, పోదాంరా అని అన్నారు. అందుకు తిన్నడు ససేమిరా తాను రానని, ఈ శివయ్య నాతో వస్తే గాని నేను రాను అని అన్నాడు. అందుకు బోయలు, ఈ శివలింగం మనతో రాదురా, ఎలా వస్తుంది అని అన్నారు. అందుకే నేను మీతో రాను, నా మనసు శివయ్య మీద లీనమైపోయింది అన్నాడు. ఆయన చూసుకునేవారు ఎవరూ లేరు, అందువలన నేను ఇక్కడే ఉండి ఆయనకు అన్నపానాలు సమర్పిస్తాను అని సమాధానమిచ్చాడు. అందుకు గూడెం పెద్దకు ఏం సమాధానం చెప్పాలో అని ఆయన, నీవు రాకపోతే మమ్మల్ని కూడా బ్రతకనీయడు అని బ్రతిమాలారు. ఎంతకు తిన్నడు తను పట్టిన పట్టు విడవలేదు. చేసేదేమీ లేక బోయలు తమ గూడానికి బయలుదేరిపోయిల్లారు. ఇదిలా ఉండగా శివగోచరుడు అనే బ్రాహ్మణుడు అప్పుడప్పుడు శివలింగం వద్దకు వచ్చి అభిషేకాలు పూజలు చేసేవాడు. నైవేద్యం కూడా సమర్పించి వెళ్తూ ఉండేవాడు. అతడు ఆ రోజు నుదుటిపై విభూతి పుండ్రులు ధరించి ఉన్నాడు. అప్పుడే స్నానమాచరించి బట్టల నుంచి నీరు కారుతూ చంకలో పాలకుండ, ఒక చేతితో నీటి కడవ, మరొక చేతితో పూల సజ్జతో శివలింగం వద్దకు వచ్చాడు. ఆలయంలోకి అడుగుపెట్టగానే అతని మనసు కలవరపడింది.
శివలింగంపై చారికలు, లింగం చుట్టూ దొప్పలు, కాలిన మాంసపు ముక్కలు వేరేసి ఆ ప్రదేశమంతా దుర్గంధంతో అపరిశుభ్రంగా ఉండింది. అప్పుడు శివగోచరుడు, ఈ మధ్యనే కదా అయ్యా ఆలయం శుభ్రం చేసి ఇంత అందంగా అలంకరించి వెళ్ళాను. ఎవరు వచ్చి ఇక్కడ ఇంత అశుభ్రం గావించారు? నువ్వు శ్మశానంలో బూడిద పూసుకునేవాడివి, నీకు శుభ్రం గురించి ఏం తెలుసు? నువ్వు భోజనం చేసేది కపాలంలో, నీకు ఎవరు భోజనం పెట్టారు? మీ కుమారుడు, మీ భార్య, లేక ఎవరైనా దొంగలు పడి ఇక్కడ ఈ విధంగా చేశారా? అయినా నువ్వు ఎలా ఊరుకున్నావయ్యా అని శివునితో పరిపరి విధాలుగా మాట్లాడుతున్నాడు. అందుకు ప్రసన్నుడైన శివుడు ఆశ్చర్యంతో అశరీరవాణితో, ఓ శివగోచర, నీలాగా వేదాలు కానీ పూజలు కానీ నేర్వని ఒక బోయవాడు తన మూడవ భక్తితో నన్ను సేవించాడు. అతని భక్తినికి సంతోషించి ఇలా చేయవలసి వచ్చింది. అదిగో అతను వచ్చే వేళ అయింది. నీవు కాసేపు నా వెనక వైపు దాగి గమనిస్తూ ఉండు అని తెలిపాడు. అందుకు సరే అని శివగోచరుడు వెనక వెళ్ళి దాక్కున్నాడు. తిన్నడు రానే వచ్చాడు. వస్తూనే ఆనంద పారవశ్యంతో శివయ్య అని చూశాడు. చంకలో విల్లు, ఒక చేతితో కాలిన మాంసంతో కూడిన దొప్ప, మరొక చేతిలో పుట్టతేనె దొప్ప. వస్తూనే తన పుక్కిటిలో తెచ్చిన నీటిని శివయ్యపై పోశాడు. శివగోచరుడు ఆ దృశ్యం చూసి మనసులో అసహ్యం కలిగింది. వెంటనే శివయ్య అతని చెవులో అప్పుడే ఏమైంది, ఇంకా చూస్తూ ఉండు అని హెచ్చరించాడు. కాలితో పానవట్టం పైనున్న దుమ్మును తొలగించాడు. శివగోచరుడు ఇంకా కలత చెందాడు. తిన్నడు తెచ్చిన మాంసం ముక్కలు తేనెలో ముంచి శివయ్యకు తినమని అందించాడు. శివగోచరుడు తన మనసులో వీడి దుంపదెగా, ఇంతకాలం శివయ్యకు మాంసం ముక్కలు పెట్టింది వీడే కదా అని అనుకోసాగాడు. అప్పుడు శివయ్య వాటిని స్వీకరించలేదు. దానికి తిన్నడు, నేను రోజూ పెడుతూ ఉంటే తిన్నావు కదా, ఈరోజు ఏమైంది? ఆకలిగా లేదా? లేక ఒంట్లో ఏదైనా నలతగా ఉందా అంటూ తినమని బ్రతిమలాడుతూ ఉన్నాడు. తిన్నణ్ణి పరీక్షించదలిచి శివయ్య కంటిలో నీరు కారటం మొదలైంది. అది గమనించిన తిన్నడు, అందుకా నీవు ఆహారం తీసుకోలేదు అని పరుగులాంటి నడకతో బయటకు వెళ్ళి తనకు తెలిసిన ఆకుపసర్లు మూలికకు తెచ్చి శివకంటిలో పోశాడు. అయినప్పటికీ కంట్లో నీరాగలేదు. చుట్టుపక్కల గల గూడాలలోకి పరిగెత్తి అందరినీ అడిగి వారు చెప్పిన వైద్యాన్ని కూడా చేశాడు. అయినా తగ్గకపోగా కంటిలో నుంచి రక్తం రావటం మొదలైంది. తిన్నడికి కాళ్ళు చేతులు ఆడలేదు. అన్ని రకాల వైద్యాలు చేసినప్పటికీ కంటిలో నీరు ఆగకపోగా ఎక్కువగా రక్తం కావటంతో తనకు ఎంతో బాధ కలిగించింది. నేను చేసిన వైద్యం వికటించి నీకు ఇంత బాధ కలిగించాను. ఇందుకు ఒకటే ఉపాయం, కంటికి కన్నే మందు కనుక నా కంటిని తీసి నీకు ఇస్తాను.
మొదట తన వాడి బాణంతో రక్తం కారుతున్న కంటిని తొలగించి వెంటనే తన కన్ను శివయ్యకు అమర్చాడు. అప్పుడు శివయ్య కంటి నుండి నీరు కావటం ఆగిపోయింది. తిన్నడి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. కానీ ఆనందం ఎంతోసేపు లేదు. మరొక కంటి నుంచి రక్తం కారడం మొదలైంది. అప్పుడు తిన్నడు, మరేం పర్వాలేదు, నా రెండో కన్ను తీసి నీకు అమరుస్తాను. ఒకవేళ మూడో కన్ను నుంచి కూడా నీరు కారితే నా ప్రాణాలు ఇచ్చే నిన్ను కాపాడుకుంటాను అని అన్నాడు. కానీ రెండో కన్ను తీసివేస్తే తనకు కనపడదు కదా అని తన కుడికాలు కాలు బొటనవేలును శివయ్యగా రెండో కంటు దగ్గర ఉంచి రెండో కన్ను తీసుకోవడానికి ప్రయత్నించాడు. అప్పుడు కైలాసం నుంచి ఆది దంపతులు ప్రత్యక్షమై తిన్నడి భక్తికి ముగ్ధులైపోయారు. అప్పుడు శివయ్య శివగోచరునితో శివభక్తుడు అవునో కాదో తెలపమని కోరాడు. అందుకు శివగోచరుడు తన దుర్మితినై మిమ్మల్ని అతన్ని దూషించాను, నా తప్పును మన్నించండి అని వేడుకున్నాడు. అందుకు శివపార్వతులు తిన్నణ్ణి శివగోచరుణ్ణి ఏమైనా వరాలు కోరుకోమని అన్నారు. అందుకు మీకంటే వేరే దైవం కలదా, కనుక మాకు మరుజన్మలు లేని విధంగా మీ సాయుధ్యం ప్రసాదించమని వేడుకున్నారు. సంతోషించిన స్వామి తదాస్తు అని తనకు కన్నులు ప్రసాదించిన నీవు ఈనాటి నుండి కన్నప్పగా ప్రసిద్ధి పొందుతావు, శ్రీకాళహస్తి క్షేత్రం ఉన్నంత వరకు నీ పేరు శాశ్వతంగా ఉండిపోతుంది అని అనుగ్రహించాడు. అప్పటి నుండి తిన్నడు కన్నప్పగా మారిపోయాడు. శ్రీకాళహస్తి క్షేత్రంలో తనకంటే తన భక్తునికి ఉన్నత స్థానం కల్పించాడు శివయ్య. ఎందుకంటే స్వామి కోవెల కింద ఉంటే భక్తుడైన కన్నప్ప కొండ మీద ఉంటాడు. శివరాత్రి మహోత్సవాల్లో మొదలవడానికి ముందే కన్నప్ప కొడి జరుగుతుంది. అనగా భక్తునికి తొలి పూజ అయిన తర్వాత శివయ్యకు పూజ జరుగుతుంది. కైవల్య ప్రదాత శివ. దక్ష